నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సకల గుణాభిరాముడు శ్రీరాముడి జన్మస్థలం అయోధ్య ఉన్న ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్లో లోక్సభ స్థానం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. ఈ సీట్ను బీజేపీ కోల్పోయింది. ఇక్కడ బీజేపీ ఎందుకు ఓడిపోయింది, అందుకు కారణాలేంటని సర్వత్రా చర్చ సాగుతుంది. ఇక్కడ బీజేపీ తరఫున పోటీ చేసిన లల్లు సింగ్ పైన సమాజ్వాదీ పార్టీ దళిత అభ్యర్థి అవధేష్ ప్రసాద్ గెలిచారు. ఈ ఫలితం పైన హిందూ అభిమానులు విస్మయం వ్యక్తం చేశారు. శ్రీరాముడి కోసం బీజేపీ ఎంతో చేసిందని, ఇక్కడ కమలం పార్టీ ఓడిపోవడం ఏంటని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. రామాయణ్ ధారావాహికలోని లక్ష్మణుడు పాత్ర పోషించిన సునీల్ లాహిరి ఈ ఫలితం పైన అసహనం వ్యక్తం చేశారు. అయోధ్య ఎప్పుడూ నిజమైన రాముడికి అన్యాయం, ద్రోహం చేస్తుంది. శ్రీరాముడిని టెంట్ నుంచి తీసుకువచ్చి దివ్య మందిరం కట్టించిన వారిని మోసం చేశారంటూ సందేశం విడుదల చేశారు. కేంద్రంలో పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న బీజేపీ రాముడి మందిరం నిర్మించడం గొప్ప మైలురాయని చెప్పాలి. ఈ ఏడాది జనవరిలో అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకలు ఘనంగా నిర్వహించింది బీజేపీ. లక్షలాది మంది భక్తులు స్వామిని దర్శించుకున్న బీజేపీ ఓడిపోవడం ఏంటని అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దేశమంతా ఆసక్తిని రేకెత్తించిన అయోధ్య అంశం స్థానికులను అంతగా ప్రభావితం చేయలేదా? అక్కడ రామమందిరం కారణంగా ఈ ప్రాంతంలో గతంలో లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే ప్రజలు వాటిని పట్టించుకోలేదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే సర్వేల్లోనూ రామాలయ అభివృద్ధి కోసం జరిపిన భూసేకరణ పైన స్థానికుల్లో అసంతృప్తి ఏర్పడింది. విమానాశ్రయం, రహదారుల కోసం చేస్తున్న భూసేకరణ పైన స్థానికులు ఆగ్రహంతో ఉన్నారు. రామాలయం కోసం తమ భూముల్ని లాక్కుంటే ఎలా బ్రతికేదంటూ వారు ప్రశ్నిస్తున్నారు. భక్తి కంటే ముందుగా తమకు జీవన ప్రమాణాలు ముఖ్యమని అంటున్నారు జనం. దేవాలయ సమీప ప్రాంతంలో ప్రభుత్వం తీసుకున్న భూములకు సరైన నష్టపరిహారం కూడా ఇవ్వడం లేదని ఆగ్రహంతో ఉన్నారు. దీనికి తోడు భారీగా పెరిగిన నిత్యావసరాల ధరలు సైతం ఓటర్లను ఆలోచింపజేశాయి. స్థానిక యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంది. కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువత కూడా ప్రభుత్వం పైన ఆగ్రహంతో బీజేపీకి బుద్ధి చెప్పిందంటున్నారు. వరుసగా రెండుసార్లు ఎంపీగా గెలిచిన లల్లు సింగ్ ఫైజాబాద్ అయోధ్య ప్రగతికి ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదని, పైగా రామమందిరం పేరిట తన తప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించారనే అపవాదు ఉంది. అందుకే ఇప్పటికే రెండుసార్లు గెలిచిన లల్లు సింగ్ హ్యాట్రిక్ సాధిస్తానని ధీమాతో ఉంటే జనం మాత్రం ఆయనకి షాక్ ఇచ్చారు. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీకి తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై పేరున్న దళిత నేతగా అవధేష్ ప్రసాద్కి పట్టం కట్టారు. మొత్తం మీద అయోధ్యలో ఓటమితో రాముడి సెంటిమెంట్ బీజేపీకి అంతగా వర్కౌట్ కాలేదంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.